Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే వంకాయ వేపుని చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత టేస్ట్ ఉంటుందన్నమాట. అసలు ఇందులోకి ఒక స్పెషల్ మసాలా కారం అనేది ప్రిపేర్ చేసుకోవాలి, అది ముందుగా చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, 2 టేబుల్ స్పూన్లు కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు వేసి 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ముందుగా వీటిని దోరగా వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని 1 టీ స్పూన్ వరకు కొంచెం ధనియాలు కూడా వేసుకోవాలి. వీటిని కూడా మరలా వేయించండి. ఆ తర్వాత ఎండుమిర్చి ఒక 10, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని ఇంకొక 2 నిమిషాల పాటు వేయించండి. మసాలా దినుసులన్నీ కూడా బాగా వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలన్నమాట. వీటిని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడైతే ఇదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పోపు దినుసులు వేసుకుందాము. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. పోపు దినుసులు బాగా దోరగా వేగిన తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయను స్లైసెస్ కింద కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి వేపుకోండి. తాలింపంతా కూడా చక్కగా వేగింది కాబట్టి ఇందులోకి కట్ చేసిన వంకాయ ముక్కలను వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 400 గ్రాముల నల్ల వంకాయలు తీసుకున్నాను. ఏ వంకాయలైనా పర్లేదండి. అలాగే వంకాయల్ని ఇలాగే కట్ చేయాలని ఏమీ లేదు, పొడవుగా కట్ చేసుకోవచ్చు లేదా రౌండ్ చక్రాల కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేశాను. వంకాయ ముక్కలు వేసి తాలింపులో బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు ఉడికించాలి. ఆ తర్వాత మరలా ఒకసారి ఇలా కలుపుకొని ఇందులోకి అర టీ స్పూన్ వరకు పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు వేస్తున్నానండి, మరీ ఎక్కువగా ఇక్కడ వేసేయకూడదు అనమాట. కొంచెం మసాలా కారంలో కూడా వేసుకోవాలి, సో చూసి వేసుకోండి. ఇలా కొంచెం ఉప్పు పసుపు వేయడం వల్ల వంకాయ ముక్కలు చాలా త్వరగా మగ్గిపోతాయండి. సో ఇప్పుడైతే ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా మీరు లో ఫ్లేమ్లో చేశారంటే ముక్కలు బాగా సాఫ్ట్గా ఉడికి అడుగంటకుండా కూడా తయారవుతాయి అన్నమాట. ఈలోపు మసాలా కారం ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా వేయించిన దినుసులన్నీ మిక్సీ జార్లో వేసేసి కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులోకి ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని వేసి మరొకసారి కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్తో మసాలా కారం రెడీ అయిపోతుంది. ఈలోపు వంకాయ ముక్కలు ఉడికాయ లేదా చూసేద్దాము. చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయండి. మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసాం కాబట్టి లో ఫ్లేమ్లో కదండి బాగా ఉడికాయి. ఇప్పుడు మనం ఇందులోకి తగినంత మసాలా కారం వేసుకోవాలి, 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు. ఒకవేళ కారం మిగిలితే కనుక ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టుకొని మిగతా వెజ్ వేపులు చేసుకున్నప్పుడు కూడా వాడుకోవచ్చు. ఈ కారం వేసిన తర్వాత కలుపుకొని మూత పెట్టి ఇంకొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. ఆ తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని కలిపేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఈ వేపుడు వచ్చేసి అన్నంలో కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుందండి. అలాగే కాకుండా చపాతీ, పుల్కా, రోటీస్లోకి బాగుంటుంది. లేదా పప్పు, రసం, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా వండుకోవచ్చు, అంత బాగుంటుందన్నమాట. సో తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.